విద్యార్థి సంఘ నాయకులతోటి మనం చర్చను కొనసాగిస్తూనే ఉన్నాం. కారణాలు మీ అందరికీ తెలిసిన విషయాలే. కానీ 28 రోజుల తర్వాత గవర్నమెంట్ ఇంటర్మీడియట్ బోర్డు స్పందించి టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయటం ఒక మొదటి విజయమే అయినప్పటికీ ఇంకా చర్చించవలసిన చాలా విషయాలు, ఈ దందాలో అనేక కుంభకోణాలు కూడా ఉన్నాయి. అవన్నీ వెలికి తీసే వరకు ప్రజాహితం కోసం Prime9 పోరాడుతూనే ఉంటుంది. ఏది ఏమైనా ఈరోజు ర్యాంకుల దందా గురించి ప్రత్యేక డిస్కషన్ చేపట్టాం Prime9 స్టూడియోలో. ఎవరికో వచ్చిన ర్యాంకు వీళ్ళేసుకోవటం, అదే కాలేజీలో 9వ ర్యాంకు ఉంటే వీళ్ళ కాలేజీలో కూడా 9వ ర్యాంక్ ఉంది అంటే మార్నింగ్ ఆ కాలేజీలో, ఈవినింగ్ ఈ కాలేజీలో చదువుతున్నారా? ఇది నిజంగా జరిగే విషయమేనా? అసలు ఆ సమాజం ఎటిపోతుంది? కొన్ని శతాబ్ద కాలం నుంచి ఈ ర్యాంకుల పరంపరలో వేలాది కోట్ల రూపాయలు యాడ్స్ ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి, పేరెంట్స్ని మభ్యపెట్టి, స్టూడెంట్స్ని మభ్యపెట్టి ఈ ర్యాంకులే మాకు పరమావధిగా భావించి అడ్మిషన్ దందాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇది ఈరోజు హాట్ డిస్కషన్. ఈ ర్యాంకులు అసలు కోట్ల రూపాయలు ఎలా దందా చేస్తున్నారు, అసలు ఎందుకు ఈ ర్యాంకుల దందా మీదే వీళ్ళు ఆధారపడి కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు, దీని వెనకాల ఎవరున్నారు అని నిగ్గు తేల్చడానికి మనం ఈ డిస్కషన్ చేపట్టాం. ఈ డిస్కషన్లో పాల్గొనాలనుకున్న వాళ్ళు పేరెంట్స్ ఈ కింది స్క్రోల్ అవుతున్న నెంబర్లకు మీరు ఫోన్ చేసి మీ సలహాలు సూచనలు ఇవ్వండి. తద్వారా అయినా ఈ ప్రభుత్వానికి కనువిప్పి కలిపి ఈ ర్యాంకుల దందాన్ని అరికట్టడానికి Prime9 వేదికగా మేము చేస్తున్న కృషికి మీరు కూడా మాతో చెయ్యి చెయ్యి కలపండి. ఈరోజు ఈ హాట్ డిస్కషన్లో పాల్గొన్న ప్రముఖులను పరిచయం చేస్తాను. పవన్ కుమార్ గారు, నవ తెలంగాణ విద్యార్థి శక్తి స్టేట్ ప్రెసిడెంట్, నమస్కారం అండి. అలాగే దుండ్ర కుమారస్వామి గారు, కుమారస్వామి జాతీయ బీసీ దళ అధ్యక్షుడు, ప్రముఖ అడ్వకేట్, నమస్కారం కుమారస్వామి గారు.
నమస్తే సత్యనారాయణ గారు. నమస్తే అండి. అయితే
మేము ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. ఈరోజు నిన్న మా Prime9 గత 28 రోజులుగా చేస్తున్న కృషికి ఒక మొదటి అడుగు ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేశారు. దాంట్లో కూడా అనేక అనుమానాలు ఉన్నాయి, కానీ మనం ఒక 2-3 రోజులు సమయం ఇవ్వాలి కాబట్టి వెయిట్ చేస్తున్నాం. ఈ రెండో ఒక విషయం ఏమిటంటే, ర్యాంకులు యాడ్ నిన్న మొన్న చూస్తుంటే కోట్లాది రూపాయలు వెచ్చించి మెయిన్ పేపర్ బుక్ చేసుకుని ప్రముఖ దినపత్రికల్లో ఎవరికో వచ్చిన ర్యాంక్ని ఈ శ్రీ చైతన్య కాలేజు మాకు వచ్చాయని ప్రచారం చేసుకోవటం, ఇది నిజంగా చాలా క్రైమ్. ఇది ఎంత క్రైమ్ అంటే శతాబ్ది కాలంగా ఇదే ర్యాంకుల్ని బేస్ చేసుకున్న పేరెంట్స్, అయ్యి బాబోయ్ వాళ్ళలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, 9th rank వచ్చింది, మన పిల్లవాడిని కూడా అక్కడ వేసేస్తే అప్పో చప్పో చేసి లక్షలాది రూపాయలు అప్పు చేసి కష్టార్జితం middle class families, above middle class అందరూ కూడా ఎడ్యుకేటెడ్ అన్ఎడ్యుకేటెడ్ కూడా ఈ దందాలో భాగస్వాములు అయిపోయారు.
ఎందుకంటే వాళ్ళ మాయలో పడ్డారు. ఆ మాయ నుంచి బయటపడడానికి అవకాశం లేదు. చాలామంది పేరెంట్స్ సోషల్ స్టేటస్ కోసం ఈ కాలేజీల్లో చదివించటం, ఎలిజిబిలిటీ లేకపోయినా, అక్కడ వీళ్ళు చదవలేకపోయినా, ఒత్తిడున్నా, మానసికంగా ఇబ్బంది పెట్టినా, వాళ్ళకి ర్యాంకులు రాకపోయినా, ఫెయిల్ అయినా, నార్మల్గా చదివే వాళ్ళు కూడా అక్కడ తీసుకెళ్ళి వేసి వాళ్ళ జీవితాల్ని పరంగా పెట్టి ఈయన నిన్న మొన్న వరుస కథనాలు చూస్తున్నాం. రోజుకి ఇద్దరు ముగ్గురు చనిపోతూనే ఉన్నారు. అయినా ఈ పేరెంట్స్లో మార్పు లేదు, అధికారుల్లో మార్పు లేదు, ప్రభుత్వాల్లో మార్పు లేదు. ఏదేమైనా ఈ ర్యాంకులు ఇది దందా. దీన్ని నిజంగా Prime9 వేదికగా మీలాంటి అడ్వకేట్స్ మేధావులతో ఒక సీట్ కానీ సిబిసిఐడి కానీ ఏదో ఒకటి గవర్నమెంటు ఒక ఎంక్వైరీ చేసి దీన్ని అరిపెట్టకపోతే మాత్రం రానున్న రోజుల్లో ఈ యొక్క దందా కోట్లాది రూపాయలే కాదు ప్రజల జీవితాలతో ఆడుకుంటుంది. ఏమంటారు దీని గురించి మీరు?
నమస్కారం సత్యనారాయణ గారు.
నమస్కారం.
ఈరోజు మొట్టమొదట ఒక విషయం చెప్పాల్సిన సందర్భం అండి. ఇప్పుడు మన 1000 మైళ్ళ ప్రయాణం చేయాలన్నా కూడా ఒక అడుగుతోనే మొదలవుతుంది. ఇది అక్షర సత్యం, జగమంతా తెలిసిన సత్యం. అలాగే ఈరోజు Prime9 News debate చర్చల ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మెరుగైన విద్య అందించాలని ఒక గొప్ప సంకల్ప బలంతో ఈరోజు తొలి అడుగు ఇంటర్మీడియట్ బోర్డు టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి దాని ఆధ్వర్యంలో ఈరోజు ప్రైవేట్ జూనియర్ కాలేజీలో తనిఖీల కోసము టాస్క్ ఫోర్స్ బృందాలను ఏర్పాటు చేయడం అనేది ఒక గొప్ప విషయం. ఇది Prime9 News మొదటి విజయంగా మనం భావించవలసిన సందర్భం అని తెలియజేస్తున్నానండి. రెండవది, ఈ యొక్క టాస్క్ ఫోర్స్ ప్రైవేట్ సంస్థలను, ఈ యొక్క ఎస్పెషల్లీ కార్పొరేట్ విద్యా సంస్థలను పర్యవేక్షించడం ద్వారా కొంత విద్యా ప్రమాణాలను కూడా ఉన్నతగా మరియు విద్యార్థుల యొక్క సంక్షేమాన్ని కాపాడడం కోసం ఈ చర్య. అంతేకాకుండా ఈ తెలంగాణ విద్యా వ్యవస్థలో కొంత సంస్కరించడంలో, ప్రక్షాళన చేయడంలో కూడా ఇది మొదటి విజయంగా భావించాలి. ఇది నిజంగా మీ CEO గారు కావచ్చు, Prime9 News కావచ్చు, ఇది ఒక గొప్ప విజయంగానే భావించాలి. ఇది మొట్టమొదటి మన విజయ సంకేతం లాగా మనం తీసుకోవాల్సిన సందర్భం. అయితే కమింగ్ టు the point, ఈరోజు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈ యొక్క కార్పొరేట్ విద్యా సంస్థల దందా అనేది నిజంగా 3 పువ్వులు 6 కాయలు అన్నట్టుగా దీన్ని ఉన్నది. ఎందుకంటే పర్మిషన్లు లేకుండా గల్లీకి ఒక కార్పొరేటు ప్రైవేట్ పాఠశాలలు పుట్టగొడుగుల్లాగా పుడతా ఉన్నాయి అనేది అక్షర సత్యం. ఈ ప్రభుత్వానికి కూడా నేను ఏమంటున్నా, తననా పరాయి వారా అంటూ పెద్ద పని ఉండదు, చట్టం తన పని తను చేస్తూనే ఉంటది. అందుకే ఈరోజు టాస్క్ ఫోర్స్ కూడా వేసింది. రానున్న రోజులలో కూడా విద్యా వ్యవస్థలో ప్రక్షాళనలో కూడా 100కి 100% చేస్తుందని నాకు నమ్మకం ఉంది. ఈరోజు విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే వీరు 6 నెలల ముందు నుంచే ఒక 80% పైగా అడ్మిషన్లు మొత్తం తీసుకుంటా ఉంటారు, 60% పైగా ఫీజులు వసూలు చేస్తా ఉంటారు. ఈ నియమ నిబంధనలు అంటూ వారికి ఏమీ ఉండదు, పాటించరు. వివిధ కోర్సుల పేరుతో విద్యార్థులను, పాపం వాళ్ళ తల్లిదండ్రులను మభ్య పెడుతూ చాలా దారుణంగా దీన్ని పట్టించుకునే నాదులు లేడు Prime9 News తప్ప. ఈరోజు ర్యాంకుల పేరుతో విద్యార్థులను గంటల తరబడి చదివిస్తూ బట్టి నేర్పిస్తా ఉంటారు. బట్టి అని మనం పాత రోజుల్లో అనుకోవటం, బట్టి కొట్టుడు అంటాం. ఆ బట్టి చదువులతో మానసికంగా శారీరకంగా ఈ ఒత్తిడి గురి చేస్తున్న పరిస్థితే ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు. నాణ్యత లేదు కార్పొరేట్ విద్యా సంస్థల్లో, ఇది అక్షర సత్యం. సరైన వసతులు లేవు, ఇది అంతేకాదు విద్యార్థులను పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో సరస్వతి నిలయాల్లాగా ఉండాల్సిన విద్యా సంస్థలు నేడు ఈ పదం అనకూడదు, శ్మశాన వాటికల్లా దర్శనమిస్తున్నాయి. ఒక్కసారి చూస్తే ఎంత బాధాకరం అంటే టాయిలెట్స్ కానీ అవి చూస్తే ఎంత దారుణమైన పరిస్థితి. కానీ అనేక సంవత్సరాలుగా ఈ విద్యార్థులు పలు కారణాలతోని ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. అలాంటి సంఘటనలు మనం ఎన్నో చూస్తున్నాం. మరి ఇది అడ్డుకట్ట వేస్తారా వేశారా అంటే ఇప్పటికీ కూడా ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు విద్యార్థులు. ఈ రోజు Prime9 News ముందుకు వచ్చి పోరాడుతుంది, ఒక విజయం సాధించింది. కనీసం ఈ ఆత్మహత్యల పైన నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అడిగిన, ఎక్కడ విద్యార్థి చనిపోయినా పర్యవేక్షణ కమిటీని కూడా వాళ్ళు నియమించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా ఈ కార్పొరేట్ ప్రైవేటు విద్యా సంస్థల అక్రమాలపై సర్కారు ఉక్కుపాదం మోపాలని దానికి నిలువెత్తు నిదర్శనమే ఈ టాస్క్ ఫోర్స్ నియమించడము. అంతేకాకుండా రానున్న రోజులల్లా ఈ యొక్క ఫీజుల నియంత్రణ కోసం కూడా ఒక కమిటీ విచారణ ఏపియాలి. ఆ కమిటీ నేతృత్వంలో ఏడాదికి ఎంత ఫీజు పెంచాలా, ఇష్టం వచ్చిన అడ్డగోలుగా పెంచకుండా ఓ 5% పెంచాలా, 7% పెట్టాలా, వాళ్ళు నిర్ధారించాలి. ఎస్పెషల్లీ మనకు విద్యా హక్కు చట్టం అనేది ఉంటదండి. ఆ చట్టం ప్రకారము పేద విద్యార్థులకు కొంత పర్సంటేజ్ ఆఫ్ సీట్లు ఫ్రీగా కేటాయించాలని ఉంది. మరి ఈ నియమాన్ని ఎవరన్నా కార్పొరేట్ విద్యా సంస్థలు పాటిస్తున్నారా అని నేను సూటి ప్రశ్న వేస్తున్నాను.
25
వారికి కావాల్సింది డొనేషన్లు, వారికి కావాల్సింది అడ్మిషన్లు. వారు ఏంటంటే వారికి డబ్బులు అవసరం ఉంటే బుక్స్ పేరిట, యూనిఫామ్స్ పేరిట లక్షలు వసూళ్లు చేసే కార్యక్రమాలు ఈ పాఠశాలలు అయితే పేద విద్యార్థుల రక్తాన్ని ఈ మన జలగాలు పీడిస్తారు కదా, అట్లా పీడిస్తున్న పరిస్థితి. ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకుంటాయని నాకు బలంగా నమ్ముతున్నాను. ఆ ఎన్ని చర్యలు తీసుకున్నా ఈ కళాశాలల తీరు కూడా మారదు. ఎప్పుడు మారుతుంది అంటే మీలాంటి Prime9 News లాంటి ఛానల్స్ అన్ని వస్తుంటాయి, వాళ్ళ కొమ్ములు విరిసే రోజులు కూడా వస్తాయి. రానున్న రోజులలో అక్రమంగా ఉన్న ఈ యొక్క కార్పొరేట్ విద్యా సంస్థలు సీటు కూడా చేస్తారు. చట్టాన్ని గౌరవించని సంస్థలు సమాజాన్ని ఎట్లా గౌరవిస్తారండి? అది అసలు లేనే లేదు. ఉదాహరణ, జూన్ 2 వరకు సెలవులు ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికీ రెజోనెన్స్ అట కాలేజ్ ఏదో చాలా కాలేజీలు ఇప్పటికీ లోపల రన్ చేస్తూనే ఉంటా ఉన్నాడు. ఇప్పుడు అనవసరమైన క్లాసులు, హోంవర్కులు ఈ మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తా ఉన్నాయి. అందుకే నేను ఏమంటున్నాను, కార్పొరేట్ సంస్థలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఒక దానిపై పర్మిషన్ తీసుకొని 4-5 మెయింటైన్ చేస్తే వాటిని సీజ్ చేయాలి. అంతేకాకుండా మీకు ఇంకో విషయం, ఈ మధ్యనే ఆదాయ పన్ను శాఖ అధికారులు కూడా తనిఖీలు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు, మరి ఢిల్లీ, ముంబై, బెంగళూరులో కూడా సింగిల్ టైం చేసినాయి. అక్రమ లావాదేవీలు ఎలా జరుగుతున్నాయి, ఎట్లా అని చూశారు. విద్యార్థుల నుంచి నగదు రూపంలో ఫీజులు వసూలు చేసి పన్ను ఎగవేతకు పాల్పడతారు. ఎస్పెషల్లీ 2 కార్పొరేట్ విద్యా సంస్థలు మొత్తం ఆ వైట్ రూపంలో తీసుకోవాల్సింది మొత్తం క్యాష్ రూపంలో తీసుకుంటారు. ఆ నిర్దేశించిన ఫీజులకి ఏం చేస్తారంటే, ఒకటి ఆన్లైన్ అఫీషియల్ పోర్టల్ ఒకటి వసూలు చేయడానికి ఒక సాఫ్ట్వేర్ పెడతారు. ఈ క్యాష్ తీసుకొని పన్ను ఎగవేత కోసం మరో సాఫ్ట్వేర్ ని వీళ్ళు ఉపయోగిస్తారు. ఈ IT అధికారులు కూడా ఇట్లా అనుమానించే మొన్న దాడులు చేసిన విషయం. సో విద్యార్థుల దగ్గర నగదు రూపంలో తీసుకొని, ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా మనం 2 లక్షలు దాటి తీసుకోవద్దనే గైడ్ లైన్స్ ఉన్నాయి. అలాంటిది వీళ్ళు ఏం చేస్తారు, మొత్తం క్యాష్ రూపంలో తీసుకుంటారు. నగదు రూపంలో వసూలు చేసి IT returns లో కూడా చూపరు. పన్ను ఎగవేసే పంగనామాలు పెట్టే పరిస్థితి. ఇప్పుడు విద్యా సంస్థలు ప్రతి సంవత్సరం ఫీజుల నుంచి వసూలు, పరీక్ష ఫీజులని, అడ్మిషన్ ఫీజులని కొన్ని వందల కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నారండి. ఈ మొత్తం లావాదేవీలు ఎక్కువగా నగదు రూపంలో జరగడం అనేది చాలా బాధాకరం అని తెలుస్తాను. అందుకే ప్రభుత్వం కూడా ఫీజు నియంత్రణ చట్టాన్ని ఎలాంటి పారదర్శకత లేకుండా దాన్ని తీసుకోవాలి. ఒత్తిడి కారణంగా కూడా ఆత్మహత్యలు జరుగుతున్నాయి. సో తల్లిదండ్రులకు కూడా అప్పులు చేసి చదివిస్తున్నారండి, ఐఏఎస్ అవుతారు, ఐపీఎస్ అవుతారని. కానీ ఆడ నేర్పించేది ఏం లేదు, చట్టంగా ఉల్లంఘన చేస్తున్నారు. విద్యా సంస్థలపై, కార్పొరేట్ విద్యా సంస్థలపై నిఘా పెట్టాలి. విద్యార్థులను వాళ్ళ హక్కులను రక్షించే చట్టం తీసుకురావాలి. తల్లిదండ్రులు ఐక్యంగా కలిసి Prime9 News తో మరి మీడియా వ్యవస్థతో పోరాడాలి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కూడా మనం అవగాహన ఇప్పుడు Prime9 News చేస్తా ఉంది, అలాగే మిగతాయి కూడా అవగాహన కల్పించాలి. అవసరమైతే శాంతియుత ర్యాలీలు, నిరసనలు కూడా మనం చేయాల్సిన సందర్భం ఉంది. విద్యా సంస్కరణలు, విద్యా ప్రక్షాళన చేయడానికి Prime9 News అనేది నిజంగా వారు ముందుకు రావడం నిజంగా గొప్పది. అయితే దీంతో పాటు ప్రధానంగా స్వచ్ఛంద సంస్థలు కావచ్చు ఈ ఉద్యమంలో చురుగ్గా పాల్గొనాలి. మెయిన్ యువత గలం విప్పాలి. విద్యార్థి సంఘాలు అన్ని తమ హక్కుల కోసం మనం పోరాడాలి. అప్పుడే ఈ యొక్క ఉచిత చట్టపరమైన చర్యలు ఎలా ఉంటాయి, ఏంది లీగల్ అడ్వకేట్స్ ఏముంటది అనేది. అంతేకాకుండా ఈ ప్రభుత్వం కూడా ఏం చేయాల్సిన సందర్భం ఉందంటే ఈ ఆన్లైన్ ఫిర్యాదు వేదికను కూడా ఏర్పాటు చేయాల్సిన సందర్భాలని, దీంతో పాటు ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కార్పొరేట్ ఈ సంస్థలు కూడా కొంత బలంగా చేయాల్సిన అవసరం ఉన్నది. సో విద్యా సంస్థల నియంత్రణ కోసం కొన్ని కొత్త చట్ట సవరణలు కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. సో హక్కుల కోసం
కుమారస్వామి గారు, ఇప్పుడు ఈ ర్యాంకుల దందా గురించి గవర్నమెంట్ ఏదన్నా సిట్ విచారణ కానీ లేకపోతే సిబిసిఐడితో ఎంక్వైరీ చేస్తే మొత్తం ఈ దందా అంతా బయటకు రాకపోతే వేల కోట్ల రూపాయలు ఈ స్కామ్ ఎప్పుడు బయటకు వస్తుంది? ఏమని ఆదేశించాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఒక జాతీయ బీసీ దళ అధ్యక్షుడిగా, ఒక ప్రముఖ అడ్వకేట్గా?
ఇప్పుడు నేను ఏమంటున్నాను, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఒక వ్యక్తికి ఒక ర్యాంక్ వస్తుంది, అదే ర్యాంకు రెండు కార్పొరేట్ విద్యా సంస్థలు వాడుకోవడము cheating, criminal conspiracy with cheating aspirant. ఒక చీటింగ్ చేస్తూ ఈ రోజు ఒక Prime9 News ఒక్కటే బయట పెట్టడం కాదు, Prime9 News తోని విద్యా సంఘాలు, బీసీ సంఘాలు అని ఇప్పుడు ప్రతి జీవితంలో విద్యా వ్యవస్థలో మార్పుల వల్లనే మనం అనేక విజయాలు సాధించవచ్చండి. అలాంటిది ఇంత దారుణమైన చేస్తా ఉంటే ప్రతి ఒక్కరూ పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ ఇవ్వచ్చు. ఎందుకంటే చీటింగ్ ఆస్పిరెంట్ ఉంది, చీటింగ్ చేస్తా ఉన్నారు, 420 చీటింగ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇవ్వచ్చు. అంతేకాకుండా నేను ప్రత్యేకమైన విజ్ఞప్తి, ఈ రోజు Congress ప్రభుత్వం కూడా నాకు బలమైన నమ్మకం ఏంటంటే తను పరాయి వారు అంటూ ఎవరు లేరు. ఎందుకంటే మనందరికీ తెలిసిందే, మోహన్ బాబు లాంటి విషయంలో కావచ్చు, లేకుంటే అల్లు అర్జున్ లాంటి విషయంలో కూడా చట్టం తన పని తను చేసుకున్నట్లుగా ఈ రోజు టాస్క్ ఫోర్స్ ను నియమించడం అనేది మొదటి సక్సెస్. అలాగే రెండవ సక్సెస్ కూడా ఇలాంటి వాటిని కూడా మేధావులు, న్యాయనాథులు, విద్యావేత్తలు అందరూ కూడా రావాలి, కంప్లైంట్లు ఇవ్వాలి, ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, భయం తెలవాలి, చట్టం తన పని తాను చేసుకుందని చేస్తున్నట్లుగా రానున్న రోజులల్లా ఈ యొక్క అక్రమంగా నడిపే ఏదైతే విద్యా సంస్థలు ఉంటాయో బహిష్కరించాల్సిన సందర్భం ఏర్పడుతుందని, ప్రజలు తమ హక్కుల కోసం పోరాడే రోజు కూడా వస్తుందని నేను తెలియజేస్తున్నాను. ఈ ఉద్యమం కూడా భవిష్యత్ తరాలకు ఒక న్యాయమైన రూపురేఖలు కూడా చూపిస్తుందని నేను తెలియజేస్తున్నానండి.
ఓకే ఓకే, మీతో మళ్ళీ మాట్లాడతాను కుమారస్వామి గారు. పవన్ కుమార్ గారు,
సార్.
మొత్తం ఈ ర్యాంకుల దందా మనం Prime9 ఈ చర్చలు చేపట్టిన తర్వాత కాకుండా శతాబ్ది కాలంగా నడుస్తుంది. అడిగే నాదుడు లేకుండా ఇచ్చలవీడిగా బరి తెగించిన ఈ కార్పొరేట్ కాలేజీలు యథేచ్ఛగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మీరు పేపర్ ఏదో చూపించబోతున్నారు. ఎవరికో వచ్చిన ర్యాంక్ ఈ శ్రీ చైతన్య కాలేజీ వాళ్ళు వేసుకున్నారు. ఇది ఇంటర్మీడియట్ బోర్డు అధికారులకు కానీ, డిఐఓలకు కానీ, లేకపోతే ఇంటర్మీడియట్ బోర్డు సెక్రటరీకి కానీ, విద్యాశాఖ మంత్రికి కానీ, సీఎంకి కానీ వీళ్ళెవరూ కూడా దీని మీద స్పందించరు, యాక్షన్ తీసుకోరు. ఒక విద్యార్థి సంఘ నాయకులుగా, ఒక మీడియా అయిన మేమను ఒక సీట్ విచారణ చేస్తే తప్ప ఈ కోట్లాది రూపాయల దందా, ఈ ర్యాంకుల దందా నుంచి బయటపడాలంటే ఒక విద్యార్థి సంఘ నాయకుడిగా మీరేమంటారు?
సార్ ఇప్పుడు ఒకటి సార్, ఇందులో మీరు ముందుగా గుర్తుంచుకుంటే సార్, ఇది ఈ ర్యాంకుల కుంభకోణం తీయడానికి ఇది ఏమో పెద్ద ఐఏఎస్ఓ బ్రహ్మ విద్య అవసరం లేదు సార్.
ఓకే.
ఎవరైనా సరే ఒక ఎల్కేజీ యూకేజీ ఫస్ట్ క్లాస్ చదివిన బాబు కూడా డైరెక్ట్గా పేపర్లో చూసుకుంటే ఇది నారాయణ వాళ్ళు వేసుకున్న యాడ్ సార్, ఇది వాళ్ళు వేసుకున్న యాడ్, ఇది చైతన్య వాళ్ళు వేసుకున్న యాడ్ సార్.
వాళ్ళకు వచ్చిన యాడ్ అది.
ఇప్పుడు దీంట్లో ఇందులో ఉండే ర్యాంకులు ఏ ఉన్నాయి, ఏ నెంబర్లు ఉన్నాయి అని చెప్పి చూసుకుంటే ఒకటో క్లాస్ రెండో క్లాస్ పిల్లోడికి కూడా అర్థమయ్యేటట్టే ఉంటుంది సార్. కానీ పేరెంట్కి తెలియకుండా వీళ్ళు ఎట్లా మోసం చేస్తారు అంటే సార్, ఒకే పేపర్ ఉంటుంది సార్, వీరు సపరేట్ ఎడిషన్ వేసుకుంటారు సార్. చైతన్య వాళ్ళ యాడ్ ఎప్పుడైనా సరే సపరేట్గా ఇట్లా కంప్లీట్గా ఒక పేపర్ ఫుల్ యాడ్ వేసుకుంటారు. దీంట్లో వేరే కాలేజ్ పేరు కానీ ఏది కానీ కనపడదు. ఎవరైనా సరే సామాన్యంగా మనం చదువుతున్నప్పుడు పేపర్ ఇట్లా చూస్తాం, ఏ ర్యాంక్ అంటే ఈ 1 1 అనేది మాత్రమే మనం గమనిస్తాం, ఏంటంటే కింద ఇన్ని ర్యాంకులు ఉన్నాయని చెప్పి గమనిస్తాం.
చూడం.
ఈ ర్యాంకులన్నీ ఏమున్నాయి, ఈ ర్యాంకులు నిజంగానే వీళ్ళకి వచ్చే రాలేదా అని పట్టించుకునేంత తీరిక ఓపిక తల్లిదండ్రులకు లేదు సార్.
ఇప్పుడు దీంట్లో చూసుకుంటే
అంటే ఇంత విద్యాబుద్ధులు నేర్పే శ్రీ చైతన్య ఇంత బరి తెగించి ఆ ర్యాంకులు అలా వేసుకుంటే ఎవరికో వచ్చినవి, పేరెంట్స్ని మోసం చేయటం కాదు, కోట్లాది రూపాయలు ఈ దందా చేయడానికి ఎంత బరి తెగించి అంత ఫుల్ పేజీ యాడ్ ఇచ్చారంటే వీళ్ళు ఏమనాలి? మీరు ఏం చేస్తారు?
సార్, ఇదే శ్రీ చైతన్య కాలేజు గతంలో కూడా ఎంసెట్ పేపర్ లీకేజీలకు సంబంధించి కూడా ఆరోపణలు ఎదుర్కొన్న శ్రీ చైతన్య కాలేజీ.
ఓకే
ఇంతకుముందు ఐపీ పేపర్ల లీకేజీలో కూడా పేపర్లో ఏవైతే పేపర్ లీకేజీ అని చెప్పి ఆరోపణలు ఎదుర్కొన్నది ఇదే శ్రీ చైతన్య కాలేజీ.
ఓకే.
నేడు ఇంకొంచెం స్థాయికి దిగజారి ఇంకొంచెం ఒక మెట్టెక్కారు. ఓ మెట్టెక్కి డైరెక్ట్గా ఎవరివో ర్యాంకులు కూడా మావే అని చెప్పి తగుదనమ్మా అన్నట్టు వాళ్ళు వేసుకోవడం మొదలెట్టారు. అంటే
పవన్ గారు, మీరు ఒకటి మిస్ అవుతున్నారు. గత 28 రోజులుగా మీరు ప్రతిరోజు అన్ని కాలేజీలు తిరుగుతూ తనిఖీలు చేస్తున్నారు, ప్రజల్ని పేరెంట్స్ని మర్చిపెడుతున్నారు. Prime9 ప్రత్యక్ష ప్రసారం శాటిలైట్లో కొన్ని లక్షల మంది వీక్షిస్తున్నారు. అయినా బరి తెగించి ఆ యాడ్ వేశారంటే ధైర్యం ఏంటి? ఎవరున్నారు వెనకాల?
సార్ ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు ఇందులో చూసుకుంటే మీరు యాడ్ వేశారని అంటున్నారు సార్. మీరు ఇప్పుడు ఆల్రెడీ మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూసుకుంటే సార్, మేము కాలేజీలు అన్నీ తిరిగి ఎక్కడైతే తరగతులు జరుగుతున్నాయని చెప్పి ఇన్స్పెక్షన్ చేస్తున్నామని చెప్పి కాలేజీలు ఆపేసి ఇప్పుడు స్కూళ్ళకి ఈ రోజు నుంచి సెలవులు ప్రకటించారు సార్. ఆ స్కూళ్ళల్లో కూడా ఈ కాలేజ్ విద్యార్థులను తీసుకొచ్చి దొంగచాటుగా దాంట్లో కూడా తరగతులు నిర్వహిస్తుంటే ఈరోజు బాయ్కాట్ చేసి కన్సర్న్ డిఈఓ గారు దాంట్లోకి వస్తారు సార్ మా school.
Sri Chaitanya techno school main బ్రాంచ్లో ఈ విద్యార్థి సంఘ నాయకులు Prime9 చేస్తున్న కథనాలకు భయపడి స్కూల్లో అంటే కాలేజీల్లో పట్టుకుంటారేమో ఈ Prime9 కానీ విద్యార్థి సంఘ నాయకులని స్కూల్కి సెలవు ఇచ్చి ఇంటర్మీడియట్ పిల్లల్ని స్కూల్లో పెట్టి అక్కడ ఆన్లైన్ క్లాసులు ఆఫ్లైన్ క్లాసులు పెట్టారు. దాన్ని మన పవన్ కుమార్ వాళ్ళ టీము telangana ఈ నవ తెలంగాణ విద్యార్థి శక్తి అసోసియేషన్ తరపున వాళ్ళు వెళ్ళి డైరెక్ట్గా పట్టుకున్నారు.
నవ తెలంగాణ విద్యార్థి
పీసీఆర్ గారు ఆ విజిల్స్ ఒకసారి ప్లే చేయండి.
సార్. ఇప్పుడు మీరు గమనిస్తే స్కూళ్ళకు కూడా ఇప్పుడు అఫీషియల్గా సెలవులే సార్.
ఓకే
కానీ దాంట్లో కూడా వారు దొంగచాటుగా 7th, 8th, 9th, 10th క్లాసులకి వాళ్ళకు కూడా తరగతులు నిర్వహిస్తూ పైన థర్డ్ ఫ్లోర్లోనేమో 7th, 8th, 9th, 10thకి పెట్టారు.
ఓకే okay
back side ఏదైతే బ్లాక్ బి ఉందో black below ground ఫ్లోర్లో బాత్రూంలో వెనక 4 సెక్షన్లలో బ్రిడ్జ్ కోర్సుల పేరుతో 10th అయిపోయిన ఫస్ట్ ఇయర్ విద్యార్థులకి, first year incoming seniors as well as outgoing seniors, ఆ 4 సెక్షన్లకు కూడా అక్కడ తరగతులు నిర్వహిస్తే మరి ఇప్పుడు ఇవన్నీ కూడా మేము ఇప్పుడు ఎవిడెన్స్గా Prime9 ద్వారా మేము ఇప్పుడు ఆల్రెడీ మీకు చూపిస్తున్నాము.
okay
తరగతి గదిలో వాళ్ళు ఉన్నారు, అదే స్కూల్లో విద్యార్థులు ఉన్నారు. మరి ఇవన్నీ కూడా మరి డిఈఓలకి డిఐఓలకి మరి కళ్ళు కనిపించట్లేదా?
ఓకే.
కేవలం వాళ్ళకి ఏదైతే అడ్మిషన్ల టైంలో వాళ్ళు ఏదైతే ర్యాంకుల కోసం వీళ్ళు ఏదైతే ఇస్తారో ఇవి ఎట్లా కనిపిస్తాయి అనుకుంటున్నారు సార్?
మీరు ఇప్పుడు ఏం డిమాండ్ చేయాలనుకుంటున్నారు విద్యార్థి సంఘ నాయకులుగా దీంట్లో?
సార్ ఒకటే సార్, ఇందులో డిమాండ్ చేయడానికి ఏం లేదు సార్. ముందు ప్రభుత్వం కళ్ళు తెరుచుకోవాలి సార్. ప్రభుత్వం కళ్ళు సార్, ఏ ఎంక్వైరీ చేసినా కూడా ఎంక్వైరీ చేసి నాదుడోడు వేసేటోడు వాడు సార్.
ఏమంటే ఏంటి, ఏ ఎంక్వైరీ చేస్తే బాగుంటుంది మనం?
నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా సార్, ప్రభుత్వానికి కనుక నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, ముఖ్యమంత్రి గారు అనేటోళ్ళు ఎవరైనా తెలంగాణ రాష్ట్రానికి ఉండి ఉంటే నేడు విద్యాశాఖ మంత్రి నేనే అంటున్నారు, హోంమంత్రి నేనే అంటున్నారు, ముఖ్యమంత్రి కూడా నేనే అంటున్నారు. మరి ఇన్ని మంత్రులు మీరే అంటున్నప్పుడు మరి ఒక్క విద్యాశాఖ మంత్రి కూడా మీ దగ్గరే ఉంది కదా. మరి ఆ విద్యాశాఖ మంత్రికి నిజంగానే మీరు చిత్తశుద్ధితో ఆ విద్యాశాఖ మీ దగ్గర పెట్టుకునేది వాస్తవమే అయితే వెంటనే కూడా ఇంటర్మీడియట్ బోర్డును పూర్తిగా కూడా ప్రక్షాళన చేసి మొత్తం కూడా ఇంటర్మీడియట్ బోర్డు స్థాయి బోర్డు సెక్రటరీ గారి దగ్గర నుంచి మొదలెడితే కింద డిఐఓల వరకు కూడా పూర్తిగా ప్రక్షాళన చేసి అందరినీ కూడా మార్చి కొత్త వ్యవస్థను తీసుకొచ్చి ఏదైతే డిగ్రీకి దోస్తు ద్వారా అనే సైట్ ద్వారా ఎట్లయితే అప్లికేషన్ తీసుకుంటామో ఇంటర్మీడియట్కి కూడా అదే ఆన్లైన్ అడ్మిషన్లు తీసుకునే దమ్ము ధైర్యం ప్రభుత్వానికి కనుకుంటే అది తీసుకుంటేనే కనుక ఈ ఇంటర్మీడియట్ విద్యార్థులకు న్యాయం జరుగుతుంది తప్ప ఎన్ని విచారణలు ఎన్ని సిట్లు వేసినా కూడా ఈ చైతన్య ఆగడాలు ఈ రోజుతో అయితే ఆగవు సార్.
ఎస్. ప్రక్షాళన, online admission. Okay okay ఓకే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి, ఆయనే హోంశాఖ మంత్రి. ఈ Prime9 వేదికగా ప్రజా సంఘాలు, విద్యార్థులతోటి, మేధావులతోటి అందరి తరపున రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ అవినీతి కార్పొరేటు ర్యాంకుల దందాన్ని అరికట్టడానికి మీరు సీటు విచారణ వేసి ఈ ఇంటర్మీడియట్ బోర్డు నుంచి మొత్తం విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయనట్టుకు మీరు చర్యలు తీసుకోవాలి. లేదంటే ప్రజలే తిరగబడే రోజు వస్తుంది. ఇదే ఈ రోజు స్పెషల్ డిబేట్. మరొక డిబేట్తో మళ్ళీ కలుద్దాం.